Hi అండి, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో ఇంకొక డోలా సిల్క్ శారీ అయితే చూసేద్దామండి. ఇప్పుడు ఈ ప్యూర్ డోలా సిల్క్ అన్నమాట. మంచి తక్కువ ప్రైస్లో డోలా సిల్క్ శారీస్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లాస్ట్ వీడియోలో మష్రూ సిల్క్ శారీస్ అయితే చూపించాం కదా, సో ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా కొన్ని శారీస్ అయితే చూపించమంటున్నారు. సో అందుకే నేను తక్కువ ప్రైస్లో మంచి శారీస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే అండ్ నా వీడియోస్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇంకా ఏమైనా శారీస్ ఎవరికైనా కావాలి, ఎలాంటి మోడల్స్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో నేను మీకు అలాంటి శారీస్ అయితే చూపిస్తాను. అండ్ మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు శారీస్ అయితే తీసుకొస్తాను అనమాట. అండ్ ఇవి వచ్చేసి డోలా సిల్క్ అండి. అండ్ డోలా సిల్క్లో ఒక్కొక్క శారీ చూసేద్దాము. అండ్ ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి six ninety nine rupees with shipping అనమాట. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ అయితే మనకు పడుతుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో తీసుకొచ్చేసామండి ఈ శారీస్. బయట దొరికే ప్రైజెస్కే మేము ఇవ్వాలనుకుంటున్నాము. సో అందుకని చెప్పేసి బయట దొరికే ప్రైజెస్ లాగే ఇస్తున్నాం అనమాట. Six ninety nine rupees plus shipping అండి. అండ్ ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. ఒక్కొక్కటి అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అనమాట. అండ్ ఇది ఎల్లో కలర్ కి పైన బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ కింద ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి ఇలా ఫ్లవర్స్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కింద వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ బ్లౌజ్ కి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. ఇవి డోలా సిల్క్ శారీస్ కదా. ప్రైస్ వచ్చేసి six hundred and ninety nine rupees plus shipping అనమాట. నెక్స్ట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ శారీ అండి. మంచి ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ శారీలో పైన వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మధ్యలో డిజైన్ వస్తుంది కానీ బట్ ఇది వచ్చేసి సెల్ఫ్ లో ఉందండి. సో అందుకే మనకి కనపడట్లేదు. ఈ కలర్ మీద మనకి కలర్ అయితే కనపడట్లేదు, ప్లెయిన్ లాగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి బా కింద బార్డర్ అనమాట. శారీ అంతా purple with yellow colour combination అనమాట. నెక్స్ట్ ఇది కూడా అంతే అండి. పళ్ళు వచ్చేసి మనకి కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. పీకాక్ బ్లూ కలర్ కి డార్క్ వైన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా డార్క్ వైన్ కలర్ అయితే ఇచ్చేసారు. అండ్ కలంకారీ టైప్ లో అయితే వైన్ కలర్ లో కలంకారీ డిజైన్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది. ఇందాక ఎల్లో శారీ చూసాం కదా, దానిలాగా ఇట్లా డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. కింద బార్డర్ వస్తుంది. ప్యూర్ డోలా సిల్క్ శారీ అండి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటాయండి ఇవి. డైలీ యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న బయటికి వెళ్తున్నప్పుడు అలాంటి వాటికి మనకి క్లాత్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. ఫీల్ గుడ్ క్లాత్ అనమాట ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ చేద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కి పీకాక్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కింద బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి పైన బార్డర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ దీని పళ్ళు అయితే చూసేద్దాము. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. కలంకారీ ప్రింటెడ్ వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మంచి డార్క్ గ్రీన్ కలర్ అన్నమాట. డార్క్ గ్రీన్ కలర్ కి బార్డర్ అయితే మంచి మెరూన్ కలర్ అండి. వైన్ కలర్ టైప్ లో ఉంది. వైన్ కలర్ లో ఇట్లా బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా డిజైన్ వచ్చింది కానీ బట్ సెల్ఫ్ లో అయితే వెళ్ళిపోయింది అనమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ లో పళ్ళు వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇవి దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ వీటిల్లోనే ప్యూర్ అండి. వీటికన్నా ఇంకొంచెం ప్యూర్ డోలా సిల్క్ లో శారీ చెక్స్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆ మోడల్ అయితే చూసేద్దాము. ఇంకొక మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఇవి మనం చూస్తున్న ఈ శారీస్ అన్ని ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే కనుక ఈ శారీస్ అయితే మేము మీకు షిప్పింగ్ చేసేస్తాము. బట్ షిప్పింగ్ ఛార్జ్ అయితే వేసుకుంటారనమాట. ఎందుకంటే ఈ శారీస్ అన్ని రీజనబుల్ ప్రైజెస్ లో మనకి అవైలబుల్ గా ఉన్నాయి కాబట్టి సో మనకి షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నారు.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ శారీ అండి. పర్పుల్ కలర్ లో dark purple colour and border వచ్చేసి పైన ఇట్లా చిన్న బార్డర్ అయితే మెరూన్ లో వచ్చేస్తుంది. అసలు ఇది రేర్ కలర్ కాంబినేషన్ అన్నమాట. పర్పుల్ కలర్ కి మెరూన్ కలర్ వచ్చేసి రేర్ కలర్ అండి. ఎక్కడ ఇలాంటి కలర్ అయితే దొరకదు. సో ఇక్కడ డిజైన్ అయితే చూడండి చాలా బాగుంది. అండ్ ఇక్కడ బర్డ్స్ అయితే వచ్చేసినాయి అండ్ ట్రీస్ వచ్చేసినాయి అండ్ బార్డర్ అయితే చాలా బాగుంది. బార్డర్ అయితే చాలా ప్యూర్ గా ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇందాక క్లాత్ కి ఈ క్లాత్ కి చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ ఈ వీటిల్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పళ్ళు అయితే చూద్దాము. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చేస్తున్నారు అనమాట. కలంకారీ ప్రింట్ టైప్ లో ఉంది. బట్ టూ బర్డ్స్ అయితే వచ్చేసినాయి ఇక్కడ. టూ బర్డ్స్ వచ్చేసినాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వచ్చేస్తుందండి. చెక్స్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇక్కడ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఇవి ఏంటంటే మంగళగిరి శారీస్ టైప్ లో ఉన్నాయండి. డోలా సిల్క్ అయినా కానీ ప్యూర్ మంగళగిరి శారీస్ అయితే ఎలా ఉంటాయో అలా అనిపిస్తున్నాయి అన్నమాట. బట్ మనం వీటిని అయితే రీజనబుల్ ప్రైస్ లో మనకి తీసుకొచ్చాము. అండ్ వీటిల్లో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము. మంచి మెరూన్ కలర్ అండి. మంచి మెరూన్ కలర్ కి డార్క్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట. అండ్ శారీ అంతా ఇలా చెక్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ దీనికి కూడా డిజైన్ చూడండి, సేమ్ అదే డిజైన్, సేమ్ అదే మోడల్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే వేరనమాట. శారీ అంతా చెక్స్ వస్తుంది. మంచి రిచ్ లుక్ లో ఉందండి శారీ అయితే. కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అయితే వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ లో బర్డ్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చెక్స్ లో వచ్చేస్తుంది. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ అయితే ఇచ్చేస్తారు. ఇలా హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ గా ఉంది, చాలా ప్యూర్ క్లాత్ అన్నమాట. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసి త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ పీకాక్ కలర్ అండి. పీకాక్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్. అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్ దొరకటం చాలా అంటే చాలా రేర్ అన్నమాట. ఇది వచ్చేసి పైన బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఇలా చెక్స్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ దీనికి ఇందాకట్లాగే సేమ్ డిజైన్ అండి, బర్డ్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బార్డర్ అన్నమాట. చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ కలర్ లాగా ఉంటది అనమాట. ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే ఎక్కడ చూసుండ్రు.
నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇట్లా పీ బర్డ్స్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా చెక్స్ లో అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి చెక్స్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది డార్క్ వైన్ కలర్ అండి. డార్క్ వైన్ కలర్ కి మంచి బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది అండ్ కింద డిజైన్ వచ్చేస్తుంది అండ్ బ్లూ కలర్ లో బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చి చెక్స్ లో వచ్చేసి బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మనం చూసిన ఈ శారీస్ అన్ని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ అండి. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అన్నమాట. ఎవరికైనా ఈ శారీస్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ అయితే మనం డిస్ప్లే చేస్తున్నాము. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినా లేకపోతే మెసేజ్ చేసినా ఈ శారీస్ అయితే మేము మీకు షిప్పింగ్ అయితే పంపించేస్తాము. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇంకా ఎవరికైనా ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే, ఇంకా ఇంకా వేరే వేరే కలెక్షన్స్ ఎలాంటివన్నా కావాలనుకుంటే కనుక అవి నాకు ఫొటోస్ పెట్టండి. నేను మీకు అలాంటి కలెక్షన్స్ తెప్పించ తెప్పించడానికి ట్రై చేస్తాను.